నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని చెర్లపల్లిలో ఉన్న తమ భూమిని కొందరు ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెర్లపల్లి వాసులు ఎలిజాల సోమయ్య, అంజమ్మ దంపతులు తెలిపారు. ఆక్రమణదారుల నుండి తమ భూమిని కాపాడాలని కోరారు. తమ భూమిని ఆక్రమణదారుల నుండి కాపాడాలని కోరుతూ చెర్లపల్లికి చెందిన ఎలిజాల సోమయ్య, అంజమ్మ దంపతులు సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్చంద్ర పవార్ను కలిసి వినతి పత్రం అందజేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చెర్లపల్లిలోని 620, 634, 635, 636 సర్వే నెంబర్లలో తమకు 3 ఎకరాల పట్టా భూమి ఉందని, ఈ భూమిని చెర్లపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. 30 ఏళ్ల క్రితం కొనుగోలు చేసి సేద్యం చేసుకుంటున్న తమ భూమిని గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే తాము అడ్డుకున్నామని, దీంతో వారు తమపై దాడి చేసి భయభ్రాంతులకు గురి చేశారని చెప్పారు. సర్వే నెంబర్ 622, 636, 637లో కాలువ మరియు బాట ఉన్నదని గతంలో మండల సర్వేయర్ మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ సైతం సర్వే చేసి కాలువ ఉన్నట్లు నివేదిక ఇచ్చారని తెలిపారు. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కబ్జాదారుల నుండి తమ పట్టా భూమితో పాటు కాలువను కాపాడాలని కోరారు.